హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు కూడా మా ఇంటికి గోవులు వస్తూ ఉంటాయని చెప్పాను కదా. ఒక టైం అంటూ ఉండదండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడంటే అప్పుడు వచ్చి పడుకుంటాయి. సాయంత్రం పూట ఎట్లా వచ్చి పడుకుందో చూడండి. నాకైతే చాలా సంతోషం వేస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా గోవుల కోసం గోసేవ చేయడానికి ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారు కదా. నేను ఇంట్లో పని చేసుకుంటూనే ఈ గోవుల సేవ చే గోవు సేవ చేయడం అనేది చాలా అదృష్టాన్ని భావిస్తాను. అందులో ఈ గోవులు కూడా భలే అంటే తలుపులు నెట్టి కూడా నన్ను పిలుస్తూ ఉంటాయి. చూడండి ఎట్లా నెట్టుతూ ఉందోను. అట్లా నెట్టేసి పిలుస్తుంది అనమాట. ఇంకా లోపలికి ఇంట్లోకి రాదు. అంటే నేను చెప్పానన్నమాట, ఇంట్లోకి వస్తే ఇవన్నీ కూడా గందరగోళం చేస్తావు, అందుకని ఇక్కడే ఉండు అని ఒకసారి చెప్పిన తర్వాత అప్పటి నుంచి కూడా ఇట్లాగే వాకిట్లో ఉంటుందే కానీ లోపలికి రావండి. ఏ గోవైనా సరే వచ్చి బయట పడుకోవడం కానీ అట్లా ఉంటాయి కానీ. శ్రీమాత్రే నమః.